చూసి ఎంతగా ఆనందపడుతున్నారో ఏమో కదా. అలాగే వెళ్ళి వచ్చేది. గోవింద నారాయణ వెంకటవాస గోవింద. అమ్మ కుడికాలి గో పాదమో తల్లి రథమున మోపినది గోవింద.
ఉడికాలేమో బాధ తల్లి అరవర మోపినదే జనమ్మ.
బండి గురుగున పోతాది గోవింద.
ఉడతల మిట్టల చిలకల బండి గుణగుణ పోతాది గోవింద.
పోతాది గోవింద.
ఓ అమ్మ వేడేవా తల్లి వేడకు శ్రీరామమ్మ గోవింద.
గోవింద నారాయణ వంటో తల్లియే పోతాది.
గోవింద నారాయణ వంటో తల్లి పోతాది గోవింద.
అన్నగారిని వేడు మందిని కలవలచినాది గోవింద.
అన్నగారే వేదమందేనే కలలా చూపిన చిన్నమ్మ.
ఆ చిలకల బండిలో కొలువే తీరా రమణీయ చిన్నమ్మ గోవింద.
ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
పేరే మధురామృత.
బృందావనం విరుమాధవుని పేరే మధురామృత.
కమ్మని నవ్వోము కాంచుట తొలి నోము కడగంటి చూపైన కనపావను మనసే.
మనసే అందాల బృందావనం విరుమాధవుని పేరే మధురామృత.
రాధని వసవంత గాలింతువే సత ధామును ముది పార్ధించేమే తుదే మనుహార నెరనాము తలవారినే పది మరుగులందు సుధలాలు తరలించునే మనసే అందాల.
బృందావనం విరుమాధవుని పేరే మధురామృత. తర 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 తర.
ఆహా, జన్మచేరి కావులు బిడ్డ ఇంకను రాలేది, ఎట్లు పోయినా ఎందుకు పోయిను. అదిగో
అమ్మగా అమ్మగారు మాయమ్మ అమ్మగారు నన్ను పిల్ల తీసిరా.
అమ్మగారు మాయమ్మగారు నన్నెలా పిలిచితివా.
మాయమ్మ నన్నెలా పిలిచితివా?
నన్ను పిలచిన కారుణమేమో, నన్ను పిలచిన కారుణమేమో, నాతో నా తెలుపవమ్మా మాయమ్మ, నాతో తెలుపవమ్మా.
నాతో నా తెలుపమ్మ కొండమ్మ, నాతో నా తెలుపమ్మ.
పలుగురు కూడిన ఈ దేవసభకు, పలుగురు కూడిన ఈ దేవసభకు రమ్మని పిలచితివా మాయమ్మ, నన్ను పిలచితివా.
అమ్మగారు మాయమ్మగారు నన్నెలా పిలిచితివా? మాయమ్మ నన్నెలా పిలిచితివా?
అమ్మగారు మాయమ్మగారు, తల్లి గారు మా తల్లి గారు, నన్ను పిలచితిరా మాయమ్మ, నన్ను పిలచితిరా.
మాయమ్మ నన్నెలా పిలిచితివా? పైన దక్కింత.
అబ్బా చెల్లి, అయినా అబ్బా చెల్లి, నీ దగ్గర సెలవు తీసుకొని అద్దలేసిన చిన్న చేరికి వెళ్ళాను.
అమ్మ కుమార్తె. అమ్మా.
ఇంత ఆలస్యముగా అయిందని నన్ను అడుగుతున్నావు కదమ్మా.
అవునమ్మా.
అయినా నీ దగ్గర సెలవు తీసుకొని ఊరికట్ట ఉత్తరాన ఉన్నటువంటి అన్నలేసిన చిన్న చేరికి వెళ్ళాడు.
అలాగనే.
నీవు ఇచ్చిన ఎన్ని వరుసల బంగారు గుళ్ళు చేత పట్టుకొని గెలవ గెలవ పదహారు గెలుపులు తిరిగి కేకలేసి గువ్వల తల్లిని గువ్వల తోలాడమ్మా.
అలాగనే.
అయినా ఆ యొక్క తూర్పు, ఉత్తరం, దక్షిణం ఈ మూడు వైపులా పార్చుడుగా ఎక్కడే ఒక్క కర్ర కూడా మోటు కాలేదమ్మా తల్లి.
అలాగనే. అవునమ్మా.
అయినా ఆ యొక్క పరమటి భాగాన మాత్రం పార్చుడుగా ఏడు కర్రలు మోటయ్యాయి. ఆ యొక్క ఏడు కర్రలు మన అన్న మధ్యలేని స్వామి చిలక అవతారంలో వచ్చి మోటు పెట్టి వెళ్ళాడో ఏమో అని ఆ యొక్క ఏడు కర్రలు నా చిన్ని చిన్ని చేతులతో కోసి వీణలు చీల్చి బెండుకు బెండు జోడించి ఈ యొక్క చిలకల కొల్లార్వండిగా తయారు చేశానమ్మా.
అలాగనే.
అయినా ఈ చిలకల కొల్లార్వండికి నిజముగా ఆయుష్లు వస్తే ఎంతో బాగుండనని మన అన్నగారిని ఏడు మందిని ముక్కోటి దేవతలు నా మనసారా తలచిన ఈ యొక్క చిలకల కొల్లార్వండికి ఆయుష్యించారమ్మా.
అలాగనేనమ్మా.
అయినా ఈ చిలకల కొల్లార్వండిలో కొలువాయికి నీ ఉండే అద్దాల మీదకి నీవు ఎంతగానో ఆనందిస్తావని అలాగే నీ ఉండే అద్దాల మీదకి వచ్చానమ్మా తల్లి.
శభాస్ తల్లి, ఈ పనులు చేసేంత వరకు నా మనసు చాలా ఆనందించిందమ్మా.
అమ్మా తల్లి, అమ్మా, అవునమ్మా.
ఏదైనా వరం కోరుకో తల్లి చదువు.
అమ్మా చెల్లి, వారం వారం శనివారం నాడు ఒక్క పొద్దులతో ఆ యొక్క కదిరిదేవుడు వరాన్ని చదివించారు కదమ్మా.
అమ్మా. అలాగనే.
అయినా ఈ చిలకలకు లాభులు.